tenaliలోని గాంధీ నగర్ నందు గల సిపిఐ పార్టీ కార్యాలయంలో చేగువేరా జయంతి వేడుకలను ఏఐఎస్ఎఫ్ ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ విప్లవ జోహార్లు అందించారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గండు శివ ఆధ్వర్యంలో చేగువేరా జయంతిని స్థానిక సిపిఐ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాషం వెంకటేష్ మాట్లాడారు. అమెరికా సామ్రాజ్య వ్యతిరేక సింహస్వప్నం, పోరాటాల స్ఫూర్తి ప్రదాత కామ్రేడ్ చేగువేరా అని ఈ సందర్భంగా ఆయనకి విప్లవ జోహార్లు తెలియజేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున అర్జెంటీనాలో జన్మించిన చేగువేరా అనంతరం వైద్య విద్యను అభ్యసించి మోటార్ సైకిల్పై ప్రపంచ యాత్ర చేపట్టారని తెలియజేశారు. ఆ యాత్ర ద్వారా పేదరికాన్ని నిర్మూలించాలని ఒక ఆలోచనతో అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఏఐఎస్ఎఫ్ నిరంతరం శ్రమిస్తుందని తెలిపారు. అనంతరం tenali నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు మాట్లాడారు. ప్రపంచంలో అమెరికా లాంటి దేశాన్ని సైతం గడగడలాడించినటువంటి గొప్ప విప్లవకారుడు చేగువేరా అని ప్రపంచ ప్రజలు ఆయన్ను ఆదర్శంగా తీసుకుని ఎన్నో పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. చేగువేరా జయంతిని తెనాలిలో నిర్వహించడం గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ tenali పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు, ఏఐవైఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి కుంభ రవితేజ, ఏఐఎస్ఎఫ్ tenali పట్టణ ఉపాధ్యక్షులు తేజ, ఏఐఎస్ఎఫ్ నాయకులు కోలా శేఖర్, అఖిల్, రాహుల్, అరుణ్, సాయి, రాజేష్ తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గంలోని గాంధీనగర్లో సిపిఐ కార్యాలయంలో మరి పార్టీ, అదేవిధంగా యూత్ ఫెడరేషన్, విద్యార్థి ఫెడరేషన్ అందరూ కలిపి చేగువేరా జయంతిని పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. చేగువేరా అనే ఒక వ్యక్తి దేశవ్యాప్తంగా అదే ప్రపంచవ్యాప్తంగా ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు, యువకులు అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున అర్జెంటీనాలో ఈ చేగువేరా జన్మించి మరి రాష్ట్ర రాష్ట్రంలో కాకుండా దేశంలో, ప్రపంచంలో మరి పేదలు ఎదుర్కొంటున్న పేదరికాన్ని గమనించి వైద్య విద్యను అభ్యసించినటువంటి చేగువేరా ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని మరి అని తగ్గించాలనే ఒక ఉద్దేశంతో పోరాటాలు నిర్వహించారు. మరి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని నేడు విద్యార్థులు, యువత అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలు, అదైతే సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద ఒక అవగాహన కల్పించుకొని ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రపంచ విప్లవకారుడు, ప్రపంచంలో ఉన్నటువంటి శాంతి కోసం దశాబ్దాలుగా పోరు చేసినటువంటి మహనీయుడు చేగువేరా. అతను కుబేరా అంటారు మామూలుగా, తల్లిదండ్రుల పేరు పెట్టిన పేరు కుబేరా. మరి కూబా రక్షణ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కూబా బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం అధ్యక్షుడిగా అనేక రకాలైనటువంటి పదవులు చేసి నిస్వార్థ నిరుపమానంగా ప్రపంచ ప్రతి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి యువత హృదయాల్లో నిలిచిపోయినటువంటి గొప్ప నాయకుడు చెగువేరా. మరి ఇవాళ ఆయన కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ ఉద్యమంలో చెగువేరాను స్ఫూర్తిగా తీసుకొని దేశ ప్రగతికి, జాతి ఐక్యతకి, మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా కేవలం చెగువేరా చనిపోవడానికి కారణం కేవలం అమెరికా, ఆనాటి అమెరికా అధ్యక్షుడు, అక్కడ ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రుల వల్లే చెగువేరా చనిపోయాడు. మరి అటువంటి మహనీయుడికి వాళ్ళ ఘనంగా నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తాం.